Jupally sir, ఆనందన జూపల్లి సార్.
కాంగ్రెస్ పార్టీని చార్ సౌ బీస్ అన్నారు. కాంగ్రెస్ పార్టీని అనేక రకాలుగా మాట్లాడారు. కానీ శాసనసభ వేదికగా తెలంగాణ ప్రజలందరికీ చెప్పే ప్రయత్నం చేసినాం. ఈ రాష్ట్ర ఖజానాను మొత్తం గొల్లగొట్టి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఏ విధంగా తెలంగాణను దోచుకొని వ్యక్తిగతంగా ఆ కుటుంబం ఏ విధంగా బలపడ్డది, ఆ రోజున్నటువంటి మంత్రులు ఏ విధంగా వలసిపోయినారో తెలిసినటువంటి పరిస్థితి అలా కనబడతా ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆర్థిక పరిస్థితి ఎట్లుందో చెప్తూనే పథకాల అమలుకు ఎక్కడ కూడా వెనుకకు పోలే, ఎవరు ఊహించలే ఇన్ని కార్యక్రమాలు జరుగుతాయి అనేటువంటి ఆలోచన చేయలే. అంతేకాదు, ప్రజల దగ్గర నుంచి ఆరు గ్యారంటీల మీద అప్లికేషన్లు చిన్న గలాటా లేకుండా, అప్లికెంట్కు ఒక రూపాయి ఖర్చు లేకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో కోటి అప్లికేషన్లు వారాలు మేము ఇచ్చి తీసుకున్నాం. ఇలా వాటంతా కంప్యూటరైజేషన్ అయింది. ప్రతి లబ్ధిదారునికి ప్రయోజనం చేకూర్చే బాధ్యత మాది. కొత్త రేషన్ కార్డుతో పాటుగా, ఇండ్లతో పాటుగా ప్రతి ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసే బాధ్యత మాదనే మాట మనం చేస్తా ఉన్నాం. కానీ దానికి మీ సహకారం అవసరం ఉంది. అలా దానికి మీ సహకారం అవసరం ఎక్కడ అంటే, నేను ఒక గౌడ బిడ్డగానో, బీసీ బిడ్డగానో, కాంగ్రెస్ బిడ్డగానో, తెలంగాణ బిడ్డనో కాదు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం మనుగడ సాధించాలంటే తెలంగాణ ప్రభుత్వానికి ఫెడరల్ సిస్టంలో కేంద్రంలో కూడా ఇక్కడ మన పార్లమెంటు సభ్యుల సంఖ్య ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణలో ఉన్న పదిహేడు మంది పార్లమెంట్ సభ్యులను కేంద్రానికి పంపితే వాళ్ళు చెప్తున్న డబుల్ ఇంజన్ సర్కార్ల కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ కార్యక్రమాలన్నీ ఎక్కువ జరిపేటువంటి అవకాశం ఉంటుంది. అందుకు మనందరం కూడా ఇలా పార్లమెంట్ సభ్యులను గెలిపించాలి. జాతీయ భావంతో అన్ని రకాల అభివృద్ధి జరగాలి, ముఖ్యంగా బలహీన వర్గాలకు న్యాయం జరగాలనే ఆలోచన ఎవరికైనా ఉంటే కాంగ్రెస్ పార్టీకే ఉంటది. ఇలా దేశ స్థాయిలో రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, ఎవరెంతుంటే వారికంత వాటా ఉండాలి అనే మాట చెప్తా ఉంటుంటే భారతీయ జనతా పార్టీ సుప్రీం కోర్టులో అఫిడవిట్ ఇచ్చి కులగణన చేయకుండా నిరోధించింది.
కానీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, అధికారంలోకి రాగానే కులగణన చేసి బలహీన వర్గాలకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆ మాట ప్రకారంగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ శాసనసభలో తీర్మానం చేసి కులగణన యొక్క కార్యక్రమాన్ని, సర్వేను ప్రారంభించే విధంగా చర్యలు చేపడుతుందనే మాట ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఆ సర్వే రాగానే మన దగ్గర ఉన్నటువంటి జనాభాకు అనుగుణంగా ప్రభుత్వ ఫలితాలు రాబోతాయి. ఇది ఒక అంకురార్పణ ప్రారంభం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇంతకుముందే సోదరుడు వంశీ చిత్తారెడ్డి గారు చెప్పినట్టుగా నిన్ననే హౌసింగ్ రివ్యూ జరిగే సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఎనిమిది, తొమ్మిది, పది మూడు రోజులు హైదరాబాద్ లో అనేక కార్యక్రమాలు ప్రారంభిస్తా ఉన్నారు. ఓల్డ్ సిగ్నల్ మెట్రో కావచ్చు, ఇతరత్ర అనేక కార్యక్రమాలు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కోరిన ట్యాంక్ బండ్ మీద అంబేద్కర్ విగ్రహంతో పాటుగా అనేక విగ్రహాలు ఉన్నాయి. ఇలా సర్వాయి పాపన్న గారి విగ్రహానికి సంబంధించి అది కూడా ఆ మూడు రోజుల్లో శంకుస్థాపన చేయబోతున్నామనే మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఇది ఒక గొప్ప, ఎందుకు విగ్రహాలు పెట్టుకుంటాం, ఎందుకు ఇలా అంబే సర్వాయి పాపన్న విగ్రహాన్ని పూలదండేసినాం, వారి పోరాట స్ఫూర్తి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎంబడి మనందరం కూడా ఈ యొక్క కుల వృత్తుల కులాలకు సంబంధించి గౌడుల దగ్గర ఎప్పుడు కత్తి ఉంటది కాబట్టి కొంత ధైర్యం ఎక్కువ ఉంటది. ముదిరాజులు కూడా తోటల పొట్టు పండ్ల పొట్టు తిరుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా ధైర్యం ఉంటది. అదేవిధంగా యాదవులు కూడా ఎక్కడికి రాత్రనక అపరాత్రనక గొర్రెల మంద పెట్టి అక్కడనే ఉంటే వాళ్ళకి ధైర్యంగా ఉంటది. ఇలా అటువంటి కులాలకు మొష కులాలు అంటారు వీటన్నిటిని. బిడ్డ, ఈ ప్రభుత్వం ఈ కులాలకు సంబంధించి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఏ విధంగా జరగాలి. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ అది మున్నూరు కాపులకు కావచ్చు, పద్మశాలీలకు కావచ్చు, ఎంబీసీలకు కావచ్చు. అసలు నేను మంత్రి అయినాక ఒక్కసారి రికార్డు చూస్తే ఆశ్చర్యపోయినా నేను కూడా బాగా, అయ్యో కేసీఆర్ గారి ప్రభుత్వం బీసీలకు బాగా చేసింది కదా, నేను అంతకంటే ఎక్కువ చేయాలనే తపనతోటి పుస్తకాలు తెచ్చి చూస్తే బీసీ శాఖను సమీక్ష చేస్తే వెయ్యి కోట్లు ఎంబీసీకి కేటాయిస్తే వెయ్యి రూపాయలు కూడా ఖర్చు చేయనటువంటి పరిస్థితి మొదలు. ఏం కర్మ. ఇవాళ నేను తప్పు చెప్తాలే, లెక్కలతోటి చెప్తా ఉన్నా, సాక్ష్యాలు పొన్నం ప్రభాకర్ రాసుకున్న కాగితాలు కాదు, రాష్ట్ర యొక్క బలహీన వర్గాల శాఖలో ఉన్నటువంటి నివేదికలు ఇవి.